LEADERS NEWS కి స్వాగతం. ఘనంగా వీర చౌడేశ్వరి జయంతోత్సవాలు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని రెడ్డివారి వీధిలో వెలసి ఉన్న చౌడేశ్వరి దేవి ఆలయంలో చౌడేశ్వరి జయంతిని పురస్కరించుకుని ఆలయ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అధ్యక్షులు ఉప్పు రామచంద్ర హోమం అలాగే ప్రత్యేక పూజలు ఆలయ అర్చకులు పురోహితులుగా ఘనంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజల్లో రాజంపేట పరిసర ప్రాంతాల భక్తులు అశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. అనంతరం పాత బస్టాండ్ లో వీర చౌడేశ్వరి దేవి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ తోగట వీరక్షత్రియులకు ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు చౌడేశ్వరి అమ్మవారి జయంతిని ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులందరూ జరుపుకోవటం శుభ పరిణామం అన్నారు. ఈ సందర్భంగా అమ్మవారి భక్తుడు పట్టుపోగుల ఆదినారాయణ అన్నదానం నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు పట్టుపోగుల ఆదినారాయణకు ఎల్లప్పుడూ కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నామన్నారు. రాయలసీమలోని నంద్యాల జిల్లాలో నందవరంలోని చౌడేశ్వరి అమ్మవారు జన్మించినారని, వారి ఆలయం ఇక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచినది. భక్తులందరిపైన అమ్మవారి కృపా కటాక్షాలు చల్లని చూపులు భక్తులందరిపై ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నారు.
మనసున తలచిన చాలుగా, మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి పరగుణ సంగే
నమః. రాజంపేట పట్టణమందు శ్రీ వీర చౌడేశ్వరి జన్మదినోత్సవ శుభ సందర్భమందు అమ్మ చౌడేశ్వరి దేవాలయంలో ఉదయాన్నే పంచామృత అభిషేకము, సహస్రనామము, అనేక రకాలైనటువంటి పూజా విధానాలు జరగబడుతున్నవి.
గాలిని బంధించి భజించి గాసిన పని లేదు, గాలిని బంధించి భజించి గాసిన పని లేదు, జీవుల హింసించే క్రతువులా చేయక పని లేదు, జీవుల హింసించే క్రతువులా చేయక పని లేదు.
కావున భక్తాదులందరూ విచ్చేసి జయప్రదం చేసినారు. కావున రాజంపేట పురజనులకు చెప్పడం ఏమనగా, ఇంకనూ వచ్చి సాయంత్రం కూడా ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు స్వీకరించబడుతున్నవి.
మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా, మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి పరగుణ సంగే సాధనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హసించి దాటిన పని లేదు. గాలిని బంధించి హసించి దాటిన పని లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం.
హలో,
వీర చౌడేశ్వరి దేవి అమ్మగారి జయంతి. వారి జయంతి సందర్భంగా రాజంపేటలో ప్రతి సంవత్సరం కూడా మన ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించడం.
చేస్తాను, నేను కూడా ఒకటిస్తాను. అమ్మవారి
ఆశీస్సులు అందరిపైన, ఆమె యొక్క కృపా కటాక్షాలు అందరిపైన చల్లగా ఉండాలని, భవిష్యత్తులో అందరూ కూడా.
అందరికి కావాలా? అది బా ఇప్పుడు అందరికి కావాలా? ఏదో అది కలర్ తెలియాలి ఎట్టొకట. బా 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 బా.